నమస్తే. వ్యవసాయం చేస్తున్న క్రమంలో రైతులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల్లో కలుపు నివారణ ముఖ్యమైనది. కలుపు నివారణ విజయవంతంగా చేస్తున్న ఒక రైతుతో మాట్లాడి వారి అనుభవాన్ని ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వరి, పత్తి, మిర్చి ఇలా ఏ పంటను తీసుకున్నా కలుపు అనేది ప్రధానంగా రైతులకు నష్టం చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. సరైన సమయంలో సరైన రీతిలో కలుపును నివారించుకోకుంటే ప్రధాన పంట ఎదుగుదలను ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది. ప్రధాన పంట ఎదుగుదల మీద ప్రభావితం చూపించి రైతుకు నష్టపరిచే ప్రమాదం పొంచి ఉంటుంది. కాబట్టి రైతులు పంటలు సాగు చేసే క్రమంలో కలుపు నివారణ అనే అంశం మీదనే ఎక్కువ దృష్టి పెట్టి పంటలు సాగు చేస్తూ ఉంటారు. విత్తనం ఎంపిక, నేలను దున్నుకోవడము, ఎరువులు వేసుకోవడము, తెగుళ్ళను నివారించుకోవడంతో పాటు కలుపు అనేది కూడా అతి ప్రధానమైన అంశాల్లో ఒకటిగా ఉంటుంది. అయితే ఈ కలుపును గతంలో రైతులందరూ కూడా ఆ కూలీల సాయంతో మనుషుల్ని పెట్టించుకొని తీయించుకునే వాళ్ళు, మధ్యలో గుంటకలు కొట్టుకోవడము, దంతె కొట్టుకోవడం ఇలాంటి పనులు చేసేవారు. ముఖ్యంగా పత్తి, మిర్చి వంటి పంటల్లో అయితే. ఇతర పంటల్లో కూడా మనుషుల సాయంతో చేసేవారు. అయితే ఇప్పుడు చాలా వరకు కూలీల కొరత అనే సమస్య వేధిస్తుంది. ఖర్చులు కూడా ఎక్కువగా అవుతున్నాయి. అలాంటి ఖర్చులను తగ్గించుకోకపోతే లాభం మిగిలే అవకాశం లేదు. కాబట్టి ఎక్కువ మంది రైతులు తప్పని పరిస్థితుల్లో కలుపు మందును వాడాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. అయితే కలుపు మందులు కూడా అనేక రకాలు ఉన్నాయి. కొన్ని కలుపు మందులు పంటకు మంచి చేసినప్పటికీ కూడా పర్యావరణానికి నష్టం చేస్తూ ఉంటాయి. కొన్ని ఆ నష్టాన్ని తగ్గిస్తూ రైతుకు మేలు చేసేవి కూడా ఉన్నాయి. అయితే ఈరోజు ఈ వీడియోలో పంటలు సాగు చేస్తున్న క్రమంలో కలుపు సమస్యను ఎదుర్కొంటున్న ఒక రైతు విజయవంతంగా ఆ సమస్యను పరిష్కరించుకుంటున్నారు. వారితో మాట్లాడి వారు గతంలో ఏ విధమైన సమస్యను ఎదుర్కొన్నారు, కలుపు నివారణలో భాగంగా ఎంత ఖర్చు పెట్టుకునేవారు, ఎంత కష్టపడేవారు, అప్పుడు వారికి పంట దిగుబడిలో ఎలాంటి ఫలితం వచ్చేది, ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఏ మందులు వాడుతున్నారా లేకపోతే మనుషుల మీద ఆధారపడుతున్నారా, మందు వాడితే ఏ మందు వాడుతున్నారు, దాన్ని ఏ విధంగా ఏ ఏ దశల్లో పిచికారీ చేస్తున్నారు అనే పూర్తి స్థాయి సమాచారం, వారు వాడుతున్న ఆ తీరు వల్ల వాళ్ళ కలుగుతున్న ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే సమాచారం, కలుపు నివారణలో వారికి ఉన్న అనుభవాన్ని అంతా కూడా అడిగి తెలుసుకుందాం. రైతుతో మాట్లాడిన తర్వాత ఆ రైతు వాడుతున్న ప్రొడక్టును వారికి ఇచ్చినటువంటి డీలర్ ఎవరైతే ఉన్నారో వారితో కూడా మాట్లాడదాం. వారితో మాట్లాడి పూర్తి సమాచారం మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. మనతో పాటు రైతు మొక్కెడ శ్రీనివాస్ గారు ఉన్నారు. వారు సాగు చేస్తున్న పత్తి చేనులో మనమున్నాం. మామిడిపల్లి గ్రామం, కోనరావుపేట మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈ ఊరు ఉంది. అనేక రకాల పంటలు సాగు చేస్తున్న అనుభవం ఉంది. వారితో మాట్లాడదాం. మొత్తం వారు ఏ ఏ పంటలు ఎన్నాళ్ళుగా సాగు చేస్తున్నారు, వారికి వస్తున్న ఈ కలుపు సమస్యను విజయవంతంగా ఏ విధంగా నిర్మూలించుకోగలుగుతున్నారు, గతంలో ఏ సమస్య ఎదుర్కొన్నారు, ఇప్పుడు దాని నుంచి ఎలాంటి పాఠం నేర్చుకొని దాని నుంచి ఎలాంటి మంచి ఫలితం పొందుతున్నారనే విషయాన్ని వారితో మాట్లాడి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఎన్ని సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నారు మీరు?
నేను గత 10 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను.
10 సంవత్సరాల నుంచి. ఏమేం పంటలు వేస్తారు మొత్తం?
ప్రధానంగా అయితే పత్తి, వరి.
పత్తి, వరి కూడా వేస్తారు. ఎంత భూమిలో వేసినారు పత్తి?
పత్తి నేను ఒక 10 ఎకరాలు పత్తి వేస్తాను.
10 ఎకరాలు పత్తి, 3 ఎకరాలు వరి పొలం.
ఒక 3 ఎకరాలు వరి పొలం.
మీరు వ్యవసాయం చేసిన కొత్తలో కలుపుని ఎట్లా తీసుకునేవాళ్ళు, నివారించేది? అంటే కలుపు పంటకు నష్టం చేస్తుంది కదా.
మేము కలుపు మనం పత్తి పెట్టిన తర్వాత దాదాపుగా 20 రోజుల తర్వాత మనకు కలుపు వస్తుంది.
కలుపు వస్తే ఏమేం చేసినంటే పత్తి గింజ పెట్టిన తర్వాత 20 రోజుల వరకు కలుపు వస్తుంది.
ఏది పత్తి గింజలు పెట్టుకున్నాక
మేము మొలకెత్తిన తర్వాత కలుపు కూడా వస్తుంది.
ఈ పత్తి గింజలు మొలుస్తుంటాయి, కలుపు కూడా మొలుస్తుంటుంది.
దానికి మేము గుంటక వేస్తాం. యాక్చువల్గా ఈ గుంటక కూడా వీలు కానప్పుడు, వర్షాలు ఎక్కువ అధికమైనప్పుడు ఏం చేస్తామంటే ఈ గడ్డి మందులు కొట్టాల్సిన అవసరం వస్తుంది. అయితే లేబర్ దొరికితే లేబర్తో చేపిస్తాం. లేబరు సమస్య ప్రధానంగా లేబర్ సమస్య బాగుంది, దొరకట్లేదు.
అంటే మనుషులు దొరకట్లేరు అసలు,
4-5 సంవత్సరాల నుంచి ఈ గడ్డి మందు మీద ఆధారపడాల్సి వస్తుంది.
గడ్డి మందు కొడుతున్నారు.
కలుపు కొడుతున్నాం, మనుషులు పెట్టి తీసేవాళ్ళం, గుంటగా కొట్టేవాళ్ళము, కొడుతున్నాం.
అంతకుముందు అయితే మనుషులు పెట్టేది ప్లస్ గుంటక కొట్టేది. ఇప్పుడు కూడా గుంటకలు కొడతారా? గుంటకలు కొడతారు.
ఫస్ట్ టైం లేబర్తో తీపిచ్చినాము, చిన్న మొలకలప్పుడు తీపిచ్చినాం. కానీ ఇప్పుడు దాదాపు 20 రోజుల నుంచి వర్షాలు ఉండే వరకు మనకి దీనిలో కూడా గడ్డి పెరుగుతుంటుంది, మళ్ళీ లేబర్ షార్టేజ్ అవుతుంది.
ఊరికే చీటికి మాటికి గడ్డి పెరుగుతూనే ఉన్నది. అవును,
విధి లేని పరిస్థితులే గడ్డి మందులు వాడతాం.
గడ్డి మందు వాడుతుంటారు. ఇప్పుడు ఆ మందు కొడుతున్నారు, ఇప్పుడు కూడా ఈరోజు కూడా కొడుతున్నట్టున్నారు కదా కలుపు మందా మొత్తం?
అవును అవును, కలుపు మందే కొట్టేది.
ఏ మందు కొడతారు, ఎట్లా, ఎన్ని రోజులకు ఒకసారి కొడతారు?
Sweep Power కొడుతున్నాం, UPL company.
Sweep UPL company Sweep Power.
అవును, కలుపు మందే.
కలుపు మంది అది. ఇంతకుముందు పోసి కొడుతున్నారు కదా, అది కొడతారు.
అవునవును.
అది కొట్టినాక 20-25 రోజులు
మన దీనిలోకి చేనులకు రావాల్సిన అవసరం లేదు, కలుపు అంతా నివారించబడుతుంది.
మళ్ళా కలుపు మందు కొడితే అన్ని రకాల గడ్డి మొక్కలు పోతాయా, ఏమైనా మిగులుతాయి అక్కడక్కడ?
అన్ని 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 రకాల గడ్డి మొలుపు పోతుంది. ఇక పచ్చగా ఉండే ఏదైనా ఏ రకం గడ్డి మందు అయినా గడ్డి అయినా పోతుంది.
మరి చెట్టుకి ఏం కాదా ఈ మన పత్తి చేను?
చెట్టుకి మీ చెట్టు మీద పడకుండా జాగ్రత్త తీసుకుంటాం. ఆ రకంగా కొడతాం.
చెట్టు మీద పడకుండా తీసుకోవాలి, కింది కిందికే కొట్టుకుంటూ పోతారు.
చెట్టు మీద పడకుండానే తీసుకుంటాం, కింద కిందనే కొడతాం. కలుపు తీయాలంటే లేబర్తో తీయాలంటే 6-7 వేల రూపాయలు అవుతుంది. దీని ద్వారా అయితే మనకు ఒక 1000 రూపాయల్లో మనం ఒక ఎకరము స్ప్రే చేయవచ్చు.
అంటే 4-5 వేల పైన ఖర్చు తగ్గించుకోవచ్చు
అవును, ఖర్చు తగ్గించుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే టైంకి ఇన్ టైంలో మనకు అయిపోతుంది, అవుతుంది.
ఎప్పుడంటే అప్పుడు. అయితే ఇప్పుడు Sweep Power కొడుతున్నామని చెప్తున్నారు.
అవును,
ఎన్ని సంవత్సరాల నుంచి కొడుతున్నారు మీరు?
దాదాపుగా 5 సంవత్సరాల నుంచి కొడుతున్నాం Sweep Power.
ఒకటే మందా, వేరే ఏం మార్చలేదు?
మేము మాకు వేరే మాకు తెలియదు.
అంతేనా? అంటే మీ ఒక్కరేనా, మీ చుట్టుపక్కల అందరు
అంతకుముందు మేము మా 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 విలేజ్లో మా రైతులందరూ దాదాపుగా ఇదే వాడుతున్నారు మొత్తం.
అంతా స్వీప్ పవరే, యూపీఎల్ఏ మొత్తం?
మాది సొసైటీ, మాది మేము సొసైటీగా ఉంటాం.
ఆహాహా, మీ ఊరు అంతా ఒక సొసైటీగా ఉన్నారు. ఆహాహా, అందరు కూడా ఇదే.
ఇదే మందు వాడతాం మేము.
మంచిగానే పని చేస్తానని అనిపిస్తుందా మరి మీకు?
రిజల్ట్ బాగానే ఉంది. ఇక రిజల్ట్ బాగుంటాయి కదా సార్, మేము వాడేది 4-5 సంవత్సరాల నుంచి.
అదే అంతేలేండి. అయ్యో బాగలేకపోతే పైసలు దండగా ఎందుకు పెట్టుకుంటాం ఎవరమైనా.
అదే ఎందుకు
ఇప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి కొడతారు? అంటే ఏ ఏ దశలో కొడతారు పత్తి చేనుకు?
పత్తి చేనుకు అంటే ఎప్పుడైతే కలుపు విపరీతంగా వచ్చిందో అప్పుడు మాత్రమే వాడాలి. అది కూడా లేబరు మనకు తీయలేరు, అప్పుడు మేము ఈ మందు వాడుతాం, స్ప్రే చేస్తాం.
అనుకున్నప్పుడు స్ప్రే చేస్తే ఎన్ని రోజులకు క్లీన్ అవుతుంది మొత్తం?
ఒక 3-4 డేస్లో ఆటోమేటిక్ క్లియర్ అయిపోతుంది.
అన్ని మొక్కలన్నీ చచ్చిపోతాయి. ఏ ఏ జాతిది కూడా మిగలదా గడ్డిలా?
ఏ జాతి మిగలేదు.
ఏ జాతి మిగలదు. మందు పడితే చాలిగా
ఆ మొలక మీద మందు పడిందా అది పోతుంది అంతే.
చనిపోతుంది.
17 లీటర్ల కెపాసిటీ, 17 లీటర్లు వేస్తాం.
17.
దీనికి మనము 120 ml వేస్తాం.
ఇంతకుముందు పోస్తున్నారు కదా మూతతోని.
అవును, 120 ml 130 ml అంటే గడ్డి ఎక్కువ నిండా పోసుకోవాలి, 15 లీటర్లు పోసుకోవాలి.
నీళ్ళు నిండా పోసుకోవాలా? 15 లీటర్, 15 లీటర్. 15 లీటర్లు పోసుకొని ఒక 120 ml మందు పోసుకోవాలి.
మందు పోసుకోవాలి. పోసుకుంటే మనం ఇట్లా ఒక ఎకరానికి లీటర్, లీటర్ పావు పడుతుంది.
లీటర్ బాబు. ఆహా, ఎట్లా దొరుకుతుంది ధర, ఎట్లా ఉంటుంది దానికి మరి స్వీప్ పవర్కు?
ధర ఇప్పుడైతే 700, 720 రూపాయలు వస్తుంది.
ఏది లీటరా?
లీటర్ ఒక లీటర్కి
లీటర్ ధర. మీరు ఎంత తెచ్చుకుంటారు తెచ్చుకున్నప్పుడల్లా ప్రతిసారి?
తెచ్చుకుంటప్పుడు ఇప్పుడు నాకు 10 ఎకరాలు ఉంది కాబట్టి ఒకసారి 10 లీటర్లు తెచ్చుకుంటాను.
అంటే ఒకసారి కొడితేనే అయిపోతుంది.
ఒకసారి కొట్టినామంటే ఇక మళ్ళీ దీని గురించి చూడాల్సిన అవసరం లేదు కంపల్సరీ.
అదే అదే. ఇప్పుడైతే మందు లేదు కదా ఇలా బరువు, అదే మీతో బరువు మోపిస్తున్నా అనుకుంటారు చూసే వాళ్ళందరూ మళ్ళీ.
లేదు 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 లేదు, ఇవి కొట్టిన తర్వాతనే ఇక్కడికి వచ్చినాయి.
అదే అదే. ఇప్పుడు గడ్డి మందు కొడుతుంటే మనకు కూడా ఇబ్బంది ఉంటుంది, భూమికి నష్టం జరుగుతుంది అని అంటారు కదా, అట్లాంటిది ఏం లేవా?
లేదు సార్, దీని ద్వారా అయితే ఎలాంటి నష్టం లేదు భూమికి ఎలాంటి నష్టం లేదు. అంతకుముందు గ్లైఫోసేట్ వాడినప్పుడు భూమి నష్టం అని చెప్పి తెలిసింది మాకు, దాన్ని వాడట్లేదు, బంద్ చేసినాము.
వాడట్లేరు.
ఇక ఇది వచ్చిన తర్వాత మేము ఇదే వాడుతున్నాం, స్వీప్ పవరే వాడుతున్నాం.
ఏ Sweep Power వచ్చినాక స్వీప్ పవరే వాడుతున్నారు, 5 సంవత్సరాల నుంచి వాడుతున్నారు.
అవును సార్, 5 సంవత్సరాలు Sweep Power వాడుతున్నాం.
భూమి ఏమైనా గట్టి వారిపోతుందా, బండవారినట్టు అట్లా ఏమైనా అవుతుందా?
లేదు సార్, అట్లాంటివి ఏం లేదు, అట్లా ఏం లేదు.
ఏం కావట్లేదా? చేను అంటే చేను కదలిక జరిగి చేను ఏమైనా పచ్చగా పెరగడం అట్లా ఏమైనా కనిపిస్తుందా మీకు?
కొంచెం అంటే ఆటోమేటిక్గా కలుపు పోయిన తర్వాత ఇప్పుడు దానికి అది కలుపు తీసుకునే బలమంతా మళ్ళీ చెట్టుకు వచ్చేస్తుంది కదా, చెట్టు ఎదుగుదల అనేది వచ్చేస్తుంది.
బలమంతా చెట్టుకు వస్తుంది కాబట్టి చెట్టు ఎదుగుదల అనేది. ఆహాహా. ఇంతకుముందు మీరు ఈ మందు స్ప్రే చేస్తున్నప్పుడు డబ్బాల నురుగు కనబడుతుందిగా,
అవును సార్, ఇది మందు మనం దానిలో పోసిన తర్వాత నురుగు వస్తుంది, పోసిన తర్వాత నురుగు వస్తుంది.
Sweep Power పోసుకున్నాక.
ఆ నురుగు ద్వారానే తొందర ఈ కలుపు మొక్కకు స్ప్రెడ్ అవుతుంది.
ఆహాహా. ఆకు మీద పడ్డప్పుడు స్పీడ్గా స్ప్రెడ్ అయ్యి మొత్తం అంతా
ఆకు మీద పడ్డప్పుడు, ఆకు మీద పడంగానే స్ప్రెడ్ అంతా కంప్లీట్గా స్ప్రెడ్ అయ్యి తొందర ప్రభావం చూపిస్తుంది.
కలర్ అయితే ఇదేనా? ఇప్పుడు మీరు ఇందాక పోస్తుంటే డార్క్, మళ్ళీ ఎందుకంటే దీన్ని కల్తీలు చేసే కూడా కొన్ని వస్తుంటాయి కదా అవి.
Blue colour. లేదు సార్, ఇది చిక్కగా ఉంటుంది. మిగతా ఎట్లుంటాయి మేము చూడలేము.
చిక్కటి బ్లూ కలర్లో ఉంది.
బ్లూ కలర్లో చిక్కగా బ్లూ కలర్లో ఉంటుంది.
బ్లూ కలర్ నురుగు రావాలి, నురుగు రావాల్సింది వస్తేనే స్పీడ్గా పై పైన మాత్రమే కలుపును తీసేస్తుంది.
మనం పోసిన తర్వాత నురుగు వస్తుంది కంపల్సరీ. నురుగు కంపల్సరీ రావాలి. నురుగు వస్తేనే మనకు స్పీడ్గా స్ప్రెడ్ అవుతుంది, పనిచేస్తుంది. ఇప్పుడు ఏర్ల దాకా పోతే ఈ మనం పెట్టిన చెట్టు కూడా పోతుంది కదా సార్.
అవునవును.
అందుకని ఓన్లీ పై పైనే పనిచేస్తుంది. ఈ కలుపు మాత్రం సమర్థవంతంగా కంప్లీట్గా అంతవరకే పనిచేస్తుంది.
పంటకు ఎంతవరకు అవసరమో అంతవరకే పనిచేస్తుంది. ఓకే.
అట్లా
దిగుబడి ఎట్లుంది? అప్పుడు ఎట్లుండేది, ఇప్పుడు ఎట్లుంది? ఏమైనా ప్రభావం తేడా కనిపిస్తుందా?
ఉంటుంది సార్. ఎందుకంటే ఇప్పుడు కలుపు తీయని పరిస్థితుల్లో ఏముంటుంది, చేను వదిలిపెట్టాల్సిన పరిస్థితి, లేబర్ దొరకరు. కలుపు తీయకుంటే ఇక చేను పోయినట్టే, గడ్లో పోయినట్టే.
అవును, ఖర్చు పెట్టే పైసలు లేవు, పెట్టుబడి పైసలు లేకపోతే వదిలిపెడతాం, గడ్డి పెరుగుతుంది.
అవును. అట్లా ఇప్పుడు ఏంటంటే దీనికి మాకు ఆ ఇబ్బంది లేదు, మనకు ఆటోమేటిక్గా దిగుబడి పెరుగుతుంది.
చేను కంటే ఎక్కువ అదే పెరుగుతుంటుంది ఒకసారి. రైట్ అండి, thank you.
Thank you sir.
ఇది రైతు శ్రీనివాస్ గారు చెప్తా ఉన్నది. వీళ్ళు గత 10 సంవత్సరాలుగా 10 ఎకరాల్లో పత్తి సాగు చేస్తున్నారు, 3 ఎకరాల్లో వరి పండిస్తున్నారు. ఈ పంటలన్నీ సాగు చేస్తున్న క్రమంలో కలుపును నివారించుకోవడానికి మొదట్లో చాలా కష్టపడే వాళ్ళము, మనుషుల్ని పెట్టి తీయించే వాళ్ళము. 6-7 వేల రూపాయలు ఒక ఎకరంలో కలుపు తీయడానికి ఖర్చు పెట్టుకోవాల్సి వచ్చేది. తప్పని పరిస్థితుల్లో గడ్డి మందు వాడుకోవాల్సి వస్తుంది. ఆ గడ్డి మందులో కూడా గ్లైఫోసేట్ వంటివి వాడితే మాత్రం మొత్తం పర్యావరణానికి కూడా నష్టం జరిగే ప్రమాదం ఉంది, మనకు కూడా హాని చేస్తుంది. కాబట్టి మేము UPL కంపెనీకి చెందిన Sweep Power వాడుతున్నామని శ్రీనివాస్ గారు చెప్తున్నారు. వారొకరే కాదు, ఈ ఊర్లో కూడా అందరూ అదే వాడుతున్నారని చెప్తున్నారు. వాళ్ళ ఏదో సొసైటీ నుంచి ఇదంతా కూడా వాడుతున్నామని చెప్తున్నారు. కలుపు రాకుండా అంటే పత్తి చేను అయితే వేసుకున్నాక 20-25 రోజుల దశలో ఈ మందును పిచికారీ చేసుకోవడం వల్ల అన్ని రకాల గడ్డి కూడా చనిపోతుంది, ఏ విధమైన కలుపు అయితే పెరగడం లేదు. కాబట్టి దీనివల్ల మాకు చాలా ఖర్చు తగ్గింది అనేది చెప్తున్నారు. ఎకరానికి 4-5 వేల రూపాయల వరకు ఖర్చు తగ్గింది. ఒక రకంగా చెప్పుకోవాలంటే కష్టం కూడా చాలా తగ్గింది. ఎందుకంటే అంతమంది మనుషులు దొరకట్లేరు, వాళ్ళు ఏదైనా చేసుకోవాలంటే కూడా అది అవుతుంది. Sweep Power అనేది భూమి గట్టి బారకుండా కూడా ఉంచుతుంది, భూమి అంతా కూడా బండబారిపోకుండా కొంచెం గుల్లగా ఉంటుంది. అదేవిధంగా మంచి చేను కూడా ఏపుగా పెరగడానికి ఉపయోగపడుతుంది. ఇంకా పర్యావరణానికి జరిగే నష్టాన్ని కూడా ఎక్కువ జరగకుండా మాకైతే మంచిగానే ఉంది. నేల కూడా మేము అబ్జర్వ్ చేస్తాం, చాలా రోజులుగా వాడుతున్నాం అనేది కూడా శ్రీనివాస్ గారు చెప్తా ఉన్నారు. Sweep Power వేసుకున్నప్పుడు నురుగు ఎక్కువగా వస్తుంది. నురుగు ఎక్కువగా రావడం వల్లనే ఈ కలుపు మందును స్ప్రే చేసినప్పుడు గడ్డి జాతి మొక్కలు వాటి ఉపరితలం పైన అంటే ఆకుల మీద పడ్డప్పుడు ఈ మందు వేగంగా స్ప్రెడ్ అవుతుంది, స్పీడ్గా పోతుంది, మొత్తం అంతటికి కలుస్తుంది. కాబట్టి అవి సమర్థవంతంగా చనిపోతున్నాయి, మొత్తం పూర్తి స్థాయిలో చనిపోతున్నాయి అనేది వారు చెప్తున్నారు. అదేవిధంగా అన్ని రకాల గడ్డి జాతి మొక్కలు కూడా అంటే పార్థీనియం వంటి కొన్ని చెట్లు చనిపోవు అనేది చాలామంది అంటుంటారు. అలాంటివి కూడా ఏ ఉన్నా కూడా అన్నీ చనిపోతున్నాయి. ఆ మొక్క మీద పడితే చాలా అది పోతుంది, కాకపోతే వేరు దాకా వెళ్ళదు. కాబట్టి ఆ నేలకు ఏ విధమైన నష్టం జరగదు. 20-25 రోజులకు పైగా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మాకైతే చాలా ఉపయోగకరంగా ఉంది అనేది వారు చెప్తున్నారు. ఈ మందు అనేది 700 నుంచి 720 రూపాయలు ఒక లీటర్ తెచ్చుకుంటున్నాం. ఒక ఎకరానికి ఒక లీటర్ వరకు స్ప్రే చేస్తున్నాం. 15 లీటర్ల పైన కెపాసిటీ ఉన్నటువంటి బ్యాటరీ స్ప్రేయర్ తోటి వాళ్ళు స్ప్రే చేస్తున్నారు. ఒక్కొక్క ట్యాంకుకు ఒక 120 ml మందు చిక్కగా బ్లూ కలర్లో ఉంది. సో దాన్ని కలుపుకొని మేము స్ప్రే చేసుకుంటున్నామని శ్రీనివాస్ గారు చెప్తున్నారు. మనం ఇప్పుడు వీరికి ఈ గ్రామంలోనే ఇక్కడ డీలర్గా ఉండి UPL Sweep Power ను సేల్ చేస్తున్నటువంటి వారితో మాట్లాడదాం. డీలర్తో ఎందుకు మొక్కలన్నింటినీ సమర్థవంతంగా నివారించగలుగుతుంది, దాంట్లో ఎక్కువ వేగంగా పనిచేస్తుందని చెప్తున్నారు, ఏ విధంగా జరుగుతుందనే విషయాన్ని వారితో మాట్లాడి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you. నమస్తే.
Thank you sir.
మనతో పాటు రమేష్ గారు ఉన్నారు. రమేష్ గారు శ్రీరామ ఆదర్శ రైతు సొసైటీని గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఇంతకుముందు మనం రైతుతో మాట్లాడాం కదా, అదే ఊర్లో రైతులందరూ కలిసి ఏర్పాటు చేసుకున్న సొసైటీ దుకాణం ఇది. నమస్కారం అండి.
నమస్కారం.
ఎన్ని సంవత్సరాలుగా నడుపుతున్నారు ఈ రైతు సొసైటీ తరపున ఈ దుకాణం అనేది?
రైతు సొసైటీ తరఫున దుకాణం అనేది చాలా రోజుల నుంచి జరుపుతున్నాము. కాకపోతే ఈ Sweep Power వచ్చేసి కలుపు మందు అనేది ఒక 5 సంవత్సరాల నుంచి వచ్చింది మార్కెట్లోకి.
ఆహాహా.
వచ్చినప్పటి నుంచి దీన్ని మేము యూజ్ చేస్తున్నాము. UPL company Sweep Power అనేది 5 సంవత్సరాల నుంచి అమ్ముతున్నాం.
UPL company గడ్డి మంద, కలుపు మందు, గడ్డి మందు
కలుపు మందు అంటారు, గడ్డి మందు అంటారు.
వేరే వేరే కూడా ఉంటాయి కదా.
అంతకుముందు వేరే వాడేవాళ్ళం. కాకపోతే ఎప్పుడైతే ఇది మార్కెట్లోకి వచ్చిందో, డెమో పెట్టేశారో యూపీఎల్ కంపెనీ వాళ్ళు, అప్పటి నుండి మా రైతులంతా ఇప్పుడు వేరే ఏది ఇచ్చినా తీసుకెళ్ళరు. ఎందుకంటే ఇది రిజల్ట్ అలా ఉంది.
రిజల్ట్ బాగుంది అని మీ అంటే ఎట్లా రిజల్ట్ బాగుంది అని చెప్తున్నారు అంటే మీరు గతంలో కూడా వేరే వాడి చూసారని అంటున్నారు కదా, అప్పుడు ఏం సమస్యలు వచ్చేవి?
ఆ రిజల్ట్ బాగుంది. ఎందుకంటే ఇప్పుడు అప్పుడు ఏం సమస్యలు వచ్చాయంటే కొంచెం కలుపు మొక్కలు అన్ని రకాలుగా అంటే అవి చనిపోలేదన్నమాట.
అన్ని రకాల మొక్కలు చనిపోలేదు, కొన్ని మిగిలిపోయినాయా?
చనిపోలేదు, కొన్ని మిగిలిపోయినాయి. మళ్ళీ కొన్ని ఏంటి ఒక 1 వీక్ లోపే, అంటే ఒక వారం రోజుల లోపే మళ్ళీ వాటికి అంటే చిగురు వచ్చేసి మళ్ళీ ఎప్పటిలాగా అయిపోయేది అనమాట.
మళ్ళా తిరిగి మళ్ళీ మందు కొట్టాలి, లేకపోతే మళ్ళీ మనుషులు పెట్టాలి.
సో దానికోసం ఏంటంటే ఇక ఇది ఎప్పుడైతే వచ్చేసిందో ఒక్క సంవత్సరం అంటే చూశారు రైతులు, అందరు వాడలేరు, అంటే కొంచెం మంది వాడారు.
ఆహా.
సో నెక్స్ట్ ఇయర్ నుంచి మొత్తం ఇక 100% స్వీప్ పవరే వాడుతున్నాం. ఇది ఒక్కసారి మనం స్ప్రే చేసినాం అనుకో, మనకు ఒక 1 మంత్ వరకు గడ్డి రాదు.
గడ్డి రాదు మళ్ళీ.
చాలా ఈజీ అన్నమాట.
అన్ని మొక్కలు పోతున్నాయా?
దీంతో అన్ని మొక్కలు చనిపోతాయి, అన్ని రకాల మొక్కలు చనిపోతాయి.
అన్ని రకాల గడ్డి మొక్కలు.
నీలం రంగు కలర్ ఉంటుంది, మంచి నురుగు వస్తుంది,
నురుగు వస్తుంది. అదే చిక్కగా ఉన్నది నీలి రంగు నురుగు వస్తుంది.
చిక్క ఉంది, నురుగు వస్తుంది.
నురుగు రావడం వల్ల ఏంటి ప్రయోజనము?
నురుగు రావడం వల్ల ఏంటంటే ఇప్పుడు అది ఆకుల మీద పడుతుంది కదా, తొందరగా దానికి అంటే బలాన్ని అనేది ఆ కలుపు మొక్కల బలాన్ని అనేది తీసేస్తుంది అన్నమాట.
వేరుకి ఏమైనా నష్టం జరుగుతుందా?
వేరుకు నష్టం ఏం జరగదు, భూమి లోపలికి పోదు.
భూమి లోపలికి పోతుందా ఈ మందు పవర్?
ఎందుకంటే భూమి లోపలికి పోతే ఇప్పుడు ప్రత్తి కూడా ఇబ్బంది అవుతుంది కదా, సో అందుకోసం భూమి లోపలికి పోదు,
అవును అవును. భూమి లోపలికి ఏం పోదు, భూమికి నష్టం చేయదు,
భూమి లోపలికి వెళ్ళదు, భూమికి నష్టం చేయదు, ప్రత్తికి నష్టం చేయదు.
పత్తికి కూడా నష్టం చేయదు. ఎట్లా ఉంటాయి సైజులు, ఏమేమి ఉంటాయి వీటిలో?
వీటిలో హాఫ్ లీటరు, 1 ఇది హాఫ్ లీటరు, ఇది 1 లీటరు, ఇంకొకటి 5 లీటర్ల క్యాన్ కూడా ఉంటుంది అన్నమాట.
ఇది హాఫ్ లీటరు, 1 లీటరు, 5 లీటర్. సాధారణంగా ఏముంటుంది రేటు? ఇది లీటర్ అయితే
లీటర్ అయితే మనకు 700 నుంచి 750 వరకు అట్లా ఉంటుంది.
700, 750 రూపాయలు.
700, 750 ఉంటుంది. ఒక లీటరు దీనికి 1,00,000 రూపాయలు రైతు బీమా ఉంటుంది అన్నమాట. అంటే ఇప్పుడు మనకి సేమ్ ఎల్ఐసి ఇన్సూరెన్స్ లాగా సంవత్సరం లోపు మనిషి యాక్సిడెంటల్గా కానీ ఏ రకంగా చనిపోయినా కూడా 1,00,000 రూపాయలు బీమా కల్పిస్తుంది.
1 లీటర్ కొన్న వాళ్ళకు 1,00,000 రూపాయలు.
1 లక్ష 5 లీటర్ల వరకు వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. అంటే ఒక మనిషికి 5 లక్షల వరకు బీమా కల్పిస్తారు అన్నమాట.
ఓకే ఓకే.
స్కాన్ ఉంటుంది, స్కాన్ చేసి వాళ్ళు
స్కానర్ ఇచ్చేది. ఆహా.
నేచురల్ ఫామ్ అనేది యాప్ ఉంటుంది, అందులో స్కాన్ చేయగానే మనకి ఆటోమేటిక్గా అది అయిపోతుంది.
ఓకే. ఇప్పుడు దీన్ని మరి వాడుకునే విధానం ఎట్లా అండి?
15 లీటర్లది ఉంటుంది, 20 లీటర్లది ఉంటుంది. దాన్ని బట్టి మనం 100 ml నుంచి 150 ml వరకు గడ్డి తీవ్రతను బట్టి, అంటే కలుపు మొక్కలు ఇప్పుడు ముదిరాయి అనుకోండి, ముదిరితే ఎక్కువ డోస్ వేసుకోవాలి.
ట్యాంక్ గడ్డి ముదిరిందా కొంచెం ఎక్కువ డోస్ వేసుకో,
కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయనుకోండి 100 ml సరిపోతుంది.
తక్కువ డోస్ అయినా సరిపోతుంది. ఓకే ఓకే.
యాక్చువల్గా క్యాజువల్గా అయితే 1 లీటర్ అయితే సరిపోతుంది.
ఎకరానికి
కలుపు మొక్కలు ఎక్కువ ఉంటే లీటర్న్నర పట్టవచ్చు, 2 లీటర్లు కూడా పట్టవచ్చు, దాన్ని బట్టి.
లీటర్న్నర కానీ 2 లీటర్లు కానీ పట్టవచ్చు. ఓకే ఓకే.
ఎందుకంటే ఇది ఇప్పుడు మనం స్పీడ్గా వెళ్ళలేం కదా, స్పీడ్గా వెళ్తే ఏంటంటే పత్తి మొక్కల మీద పడుతుంది.
అవును అవును.
సో స్లోగా వెళ్ళాలన్నమాట, ఎక్కువ పడుతుంది అన్నమాట.
అవును, స్లోగా వెళ్ళాలి కాబట్టి కొంత ఎక్కువ పడుతుంది. రైట్ అండి, thank you.
Okay.
ఇది రమేష్ గారు చెప్తా ఉన్నది. గత 5 సంవత్సరాలుగా Sweep Power అనే ఈ గడ్డి మందు, కలుపు మందును మేము విక్రయిస్తున్నాం మా దుకాణం నుంచి అని చెప్తున్నారు. పత్తి, వరి వంటి పంటలు ఎక్కువ సాగు చేస్తున్నారు ఈ ఊర్లో. ఎకరానికైతే సగటున 1 లీటర్ సరిపోతుంది. కాకపోతే కలుపు ఎక్కువగా ఉన్నప్పుడు కొంతమంది ఎక్కువ మందును కూడా స్ప్రే చేసుకుంటారు. ఆ వాటర్లో కలవగానే వెంటనే ఎక్కువగా నురుగు వస్తుంది. ఆ నురుగు రావడం వల్ల స్ప్రే చేస్తున్నప్పుడు కలుపు మొక్కల ఆకుల మీద పడినప్పుడు వెంటనే ఈజీగా వేగంగా ఆ ఆకు మొత్తానికంతా కూడా స్ప్రెడ్ అవుతుంది. స్ప్రెడ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే ఆ ఆకంతా కూడా పూర్తిగా చనిపోతుంది. అదేవిధంగా వేర్ల మీద ఏ విధమైన ప్రభావం చూపించదు, నేల లోపలికి కూడా వెళ్ళదు. కాబట్టి నేలకు నష్టం చేయకుండా ఉంటుంది. మా గ్రామంలో అయితే మొత్తం అందరూ కూడా మ్యాక్సిమం ఇదే మందు తీసుకెళ్తున్నారనేది వారు చెప్తా ఉన్నారు. ఇది బాగుంది అని వారు చెప్పడమో ఇంకొకరు చెప్పడమో కాదు, ఎవరమైనా స్వయంగా కొంత మొత్తంలో వాడి చూసి నిజంగా అది బాగుందా లేదా, వాళ్ళు చెప్పిన విధంగా పనిచేస్తుందా లేదా అనేది నిర్ధారించుకొని ఆ తర్వాత మనము చిన్న మొత్తంలో వాడిన దాని ఫలితం బాగుంటే పెద్ద మొత్తంలో వాడుకోవాలి. అంతే తప్ప వారు చెప్పారనో వీరు చెప్పారనో ఎవరో చెప్పారనో మనం ఒకేసారి తెచ్చి ఏది పడితే అది పంట మీద కుమ్మరిస్తే అదే సరైన ఫలితాన్ని ఇవ్వకపోవచ్చు. ఫలితాన్ని విశ్లేషించుకొని ఆ తర్వాత పెద్ద మొత్తంలో తెచ్చుకుంటే కూడా మంచి ప్రయోజనం పొందడానికి అవకాశం ఉంటుందని రైతుబడి సూచిస్తోంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.